రైట్, ఇంకా మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. mulugu జిల్లాలో భీకర గాలులు మరో విధ్వంసాన్ని సృష్టించింది. ఏటూరు నాగారం మండలం దొడ్లకొత్తూరు అటవీ ప్రాంతంలో గాలులు సృష్టించిన విధ్వంసంతో వంద హెక్టార్లకు పైగా దట్టమైన అడవి ధ్వంసమైంది. దీంతో mulugu జిల్లా వ్యాప్తంగా ఏడు వందల ఎకరాల వందల సంవత్సరాల వయసు గల వృక్షాలు తుడిచిపెట్టుకొని పోయాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ ఫోన్ ద్వారా అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
భార్గవి, ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నాడు వీచిన భారీ గాలులతో mulugu జిల్లాలో భయంకరమైన ఆ గాలులకి కనీసం ఒక ఐదు వందల ఎకరాలు అంటే రెండు వందల యాభై హెక్టార్ల అడవి మొత్తం కూడా ధ్వంసమైందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా ఆ భీకర గాలులకి రెండు వందల యాభై హెక్టార్ల అడవి ధ్వంసం అవ్వటంతో అది భారతదేశ చరిత్రలోనే ఇది మొదటిసారిగా జరిగినట్లుగా ఆ పిసిసిఎఫ్ తెలపడం జరిగింది. అది ఐదు వందల ఎకరాల వరకు మాత్రమే భారీ వృక్షాలు, నలభై రకాల ఆ అడవిలో నలభై రకాల జాతుల వృక్షాలు, వందల సంవత్సరాల వయసు గల వృక్షాలు, భారీ అటవీ సంపద నేల కొరగడంతో ఒక్కసారిగా అటవీ శాఖ మొత్తం కూడా ఈ అడవిలో జరిగిన విధ్వంసం పైన ప్రభుత్వం కానీ అటవీ శాఖ మొత్తం కూడా కేంద్రీకరించడం జరిగింది. ఆ శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చేస్తున్నారు, నిపుణులు కూడా ఈ విధ్వంసానికి గల కారణాలు ఏంటనే పరిశోధనలో ఉన్న పరిస్థితి. మనకు తెలిసింది ఐదు వందల ఎకరాలే, కానీ ఈ వర్షాలు తగ్గుముఖం పడటంతో ఫారెస్ట్ అధికారులు అడవి మొత్తం కూడా గల్ల అడవిలో తిరుగుతున్నారు. అలా తిరుగుతున్న క్రమంలో mulugu jilla ఏటూరు నాగారం మండలం దొడ్ల కొత్తూరు వద్ద మరొక వంద హెక్టార్లు కూడా ఇలాగే విధ్వంసం అయిపోయి ఉంది. ఒక్కసారిగా ఇది ఈ రోజు బయటపడటంతో మొత్తంగా ఏడు వందల ఎకరాలు ఆ భారీ వృక్ష సంపద చనిపోయినట్లు మన ధ్వంసం అయిపోయినట్లుగా తెలియవస్తుంది. దీంట్లో వాళ్ళు ఇటు ఫారెస్ట్ అధికారులు అయితే మనకి మొత్తం ఏడు వందల ఎకరాలని చెప్ ఏడు వందల యాభై ఎకరాల ఆ దట్టమైన అడవి ధ్వంసం అయిపోయిందని చెప్తున్నారు. కానీ ఇది వెయ్యి వెయ్యి ఎకరాలకు పైగా ఉన్నట్లుగా అయితే ఇక్కడ అనుమానాలు ఉన్నాయి. వెయ్యి ఎకరాలకు పైగా అడవి ధ్వంసమైనట్లుగా ఇక్కడ ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు, ఇది ఏటూరు నాగారము అభయారణ్యము, అనేక వన్యప్రాణులు ఈ అభయారణ్యంలో తిరుగుతుంటాయి. ఈ ఏడు వందల ఎకరాలు కూడా దట్టమైన అడవి ప్రాంతం కావటం, అనేక రకాల జీవరాశులు వన్యప్రాణులు కూడా చనిపోయిన పరిస్థితి. ఒక పక్క ఫారెస్ట్ అధికారులు వన్యప్రాణులకి ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్తున్నప్పటికీ ఒక్కసారిగా వచ్చిన గాలులు కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఇంత విధ్వంసం సృష్టించి వందల సంవత్సరాలు కలిగిన వృక్ష సంపదను నాశనం చేయగలిగినాయి. మనం చూడొచ్చు, వందల సంవత్సరాలు కలిగిన భారీ చెట్లు కూడా కూకటి వేళ్లతో కింద పడిపోవడం జరిగింది. దాని అర్థము ఆ ఏరియాలో ఉన్న అనేక వన్యప్రాణులు కూడా చనిపోయి ఉండొచ్చు. ఈ ప్రస్తుతానికైతే ఇంకా అంతు చిక్కడం లేదు. ఇంకా ఇప్పుడు తాడవాయి అడవుల్లో జరిగిన ఐదు వందల ఎకరాలతో పాటు ఏటూరు నాగారం అడవుల్లో విధ్వంసమైన ఈ రెండు వందల యాభై ఎకరాలే కాకుండా ఇంకా ఎక్కడ ఎక్కడ ఈ విధ్వంసం జరిగి ఉంటుందో అని అంతు చిక్కడం లేదు. అధికారులు అయితే ఆ డ్రోన్ కెమెరాల ద్వారా అడవి మొత్తాన్ని కూడా చిత్రీకరించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. Bhargavi.
Right, thank you Chandrasekhar.